అమ్మ, మరి ఆషాఢ మాసం తర్వాత శ్రావణ మాసం వస్తుంది. శ్రావణ మాసంలో అన్ని తిథులు మంచివే అమ్మ. ఆషాఢ మాసంలో కూడా అన్ని తిథులు మంచివే. మరి ఈ శ్రావణ మాసంలో ఇప్పుడు రాబోయే శనివారం అమావాస్య రాబోతుందమ్మా.
అవునవునవును.
సో శ్రావణ మాసం అమావాస్య ప్రాముఖ్యత కలిగింది అని విన్నానమ్మా. మరి ఈ అమావాస్యని పోలాల అమావాస్య అని కూడా అంటారమ్మా.
అవును.
మరి ఈ రోజుకు ఎందుకంతటి ప్రాముఖ్యత, దాని గురించి తెలియజేయండి.
ఓకే. మంచిదండి. చాలామంది అమావాస్య అది పనికిరాని రోజు, అది అంటే ఆ తిథి అనేది విసర్జించాల్సిన రోజు తిథి అని చాలామంది అపోహపడుతుంటారు.
అవునమ్మా.
కానీ అమావాస్య కూడా చాలా పర్వదినం. ఆ రోజు కూడా మనం ఆచరించవలసిన నోములు, వ్రతాలు, చాలా విశేషమైన కార్యక్రమాలు ఉన్నాయి. దేవతా సంబంధించింది కానీ మాతృ అంటే మనం చనిపోతారు కదా పెద్దలమ్మ, పితృదేవతలకు సంబంధించిన రోజులు కానీ చాలా ఉన్నాయి. అమావాస్య రోజున కూడా చాలా పర్వదినాలు ఉన్నాయని మనకి పొలాల అమావాస్య అనేది తెలియజేస్తుంది.
ఓకే.